Hey guys, welcome back to my channel. ఇది దసరా రోజు వీడియో అండి. మేము ఎలా దసరా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూపిస్తాను. నాకు తెలిసి దసరా అంటే సింధూరం బొట్లు పెట్టడం, ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ ఉంటాయి కదా మనం డైలీ బేసిస్లో యూజ్ చేస్తాము, టీవీ, ఏసీ, ఫ్రిడ్జ్, వాటన్నిటికీ పూజ చేయడం, అరటిపళ్ళు ఊదు అరటిపళ్ళు ఊదత్తి అయితే పెడతానండి నేను. నాకు తెలిసి అలానే నేను చూసింది చిన్నప్పటి నుండి. ఇంకా మేము కూడా అదే పొద్దున్నే అందరం స్నానాలు అవి చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాం. ల్యాప్టాప్ అప్పుడు కొత్త అండి, ల్యాప్టాప్ కూడా నేను ఆ పక్కనే పెట్టాను. మా హస్బెండ్ తీసి ఇంకా ఆ పక్కన అయితే పెట్టేశారు. ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టుకొని పూజ అది చేసేసుకున్న తర్వాత మెయిన్ దగ్గర బయట బండి దగ్గర కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలు అయితే పెట్టుకున్నామండి. బండి దగ్గర మెయిన్ ఉంటుంది కదా టీవీది, అదే మొత్తం కరెంట్ అంతా కలిపి ఒక దగ్గర ఉంటుంది. అక్కడ మిగతా అన్నిటి దగ్గర అరటిపళ్ళు అనమాట. ఇదిగోండి ప్రతి స్విచ్ బోర్డు క్లీన్ చేసుకొని పొడుగుడ్డ పొడిగుడ్డతో తుడుచుకోవాలండి. తడిగుడ్డ అయితే మళ్ళీ కరెంట్ షాక్ కొడుతుందేమో భయం కదా. స్విచ్ బోర్డులు అన్నీ తుడిచేసి ఇంకా main fridge, washing machine, T V అన్నీ క్లీన్ చేసుకొని అన్నిటికీ సింధూరం బొట్లు పెట్టుకొని అన్నిటి దగ్గర అరటిపళ్ళు పెట్టుకోవడం. ఇంక ఇక్కడ అదే చూపిస్తాను. ఇదిగోండి ఇంకా మా హస్బెండ్ అయితే పొద్దున్న లేచి ఈ బండ్లన్నీ కడిగారనమాట. ఒక్క గ్రీన్ కలర్ బుల్లెట్ బైక్ లాంటిది కడగలేదు, అది ఎలక్ట్రిక్ది కదా పాడైపోద్దేమో వాటర్ వెళ్ళి అని చెప్పేసి అదైతే తుడిచేశారు. మిగతావన్నీ కడిగారు. ఇంక ఇదిగోండి బయట బండి దగ్గర, లోపల మెయిన్ దగ్గర కరెంట్ మెయిన్ దగ్గర కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ప్రసాదాలు ఏంటంటే దాల్పప్పును బూందీ ఉంటుంది కదండి అది. ఇంకా మాది కొత్త బీరువా అనమాట. ఒక టూ డేస్ అయిందేమో అప్పుడు కొని. ఇంకా బీరువాకి, ఫ్రిడ్జ్కి, వాషింగ్ మిషన్కి, ఇండక్షన్ స్టవ్కి, స్టవ్కి, కూలర్కి, ఇన్వర్టర్కి, ఫ్రిడ్జ్కి అన్నిటికీ బొట్లు పెట్టేసి అన్నిటికీ అరటిపళ్ళు అయితే పెడతాం. ఇంకా ఇదిగోండి చెప్పాను కదా ఆల్రెడీ వీడియోస్లో నేను షేర్ చేసుకున్నాను మాకు వచ్చిన మటన్ అని చెప్పేసి. ఇంకే ఇదంతా మీకు చూపిస్తున్నాను. ఎంత మటన్ వచ్చిందో తూరుకుంటామో. మటన్ బిర్యానీ అయితే చేశానండి. కేజీ మటన్ వేసి మటన్ బిర్యానీ చేసాను. కేజీ మటన్ కర్రీ వండాను ఇంకా ఆ రోజు. ఇంకా ఫస్ట్ టైం అండి నేను మటన్ బిర్యానీ చేయడం ఇలా దమ్ ప్రాసెస్లో. బాగానే వచ్చింది. కొంచెం రైస్ ఓవర్ కుక్ అయ్యింది. ఇంకా ఆ రోజు గారెలు కూడా వండుకున్నాం. ఇలాంటి నాన్ వెజ్ అంటే మంచిగా కుమ్ముతాం అనమాట మేము, నాన్ వెజ్ ఫీస్ట్ ఆ రోజు. ఇంక ఇదిగోండి గారెలు వండాను. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంటాను, బాయ్ బాయ్.